హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను daily routine activities చూపించబోతున్నాను. పిల్లలకైతే స్కూల్కి పంపించాను. తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ నేను ఖాళీ డబ్బాలోని ఇలా వేస్ట్గా పడేయకుండాను ఐస్ క్రీము డబ్బాలు ఉంటాయి కదండి, ఆ డబ్బాల్లోని ఇలా రబ్బర్ బ్యాండ్లు అయితే పెట్టుకోవచ్చు. ఏవైనా మనం పెట్టుకోవచ్చు, మనం డైలీ యూజ్ చేసుకునేవి ఇంట్లోనే ఈ డబ్బాలో పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ రబ్బర్ బ్యాండ్లు అనేవి, క్లిప్స్ అనేవి పడేయకుండా ఇందులో అయితే వేసుకోవచ్చు. ఇలా అయితే నేను డబ్బాలోనే అన్నీ పెట్టుకుంటాను. అవసరానికి ఏ కలర్ కావాలంటే ఆ బ్యాండ్ తీసి పెట్టుకుంటాను. ఇలా చేసుకోవటం వల్ల అన్నీ ఒకే చోట ఉంటాయి. మనకు అవసరమైనప్పుడు అవసరమైన మ్యాచింగ్ అయినా మనకి ఏది కావాలంటే అది శారీస్ మీదకి, డ్రెస్సుల మీదకి ఇలా పెట్టుకోవచ్చు ఈ బ్యాండ్స్ అనేవి. తర్వాత అయితే నేను వంట చేసి పిల్లలకి అయితే క్యారేజ్ అయితే కట్టేశాను. తర్వాత అయితే ఇక్కడ నేను నిన్న బూందీ అయితే మిక్చర్ చేశాను పిల్లల కోసము. పిల్లలు అయితే రైస్ తోటి పెరుగన్నంతో గట్ట ఈ బూందీ మిక్చర్ తింటారు. అందుకనేసి నేను ఇలాగా వాటర్లోని కొద్దిగా సాల్ట్ వేసి బూందీకి శనగపిండిని అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. అది అయ్యేలోపు నానేలోపు నేను వంట అయితే చేసేసాను మధ్యాహ్నంకి క్యారేజ్కి బాబుకి. తర్వాత అయితే ఇక్కడ నేను బూందీ అయితే ఇలా వేసుకున్నాను, సట్రంతో ఫ్రై చేశాను. ఇలా బూందీ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకున్నాను, చప్పటి బూందీ. తర్వాత అయితే దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా మిక్స్ చేసుకున్నాను. వేరుశనగ పలుకులు కూడా ఫ్రై చేస్తున్నాను. బూందీ అనేది తీసేసాను, మొత్తం బూందీ ఫ్రై చేసేసాను. తర్వాత అయితే శనగ పలుకులు అయితే వేయిస్తున్నాను. ఇగోండి బూందీ అంతా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే శనగ పలుకులు ఇంకా తినేపప్పు కూడా ఫ్రై చేసి వేసాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.